Okay okay. Hello అండి, ఇప్పుడు ఫుల్ స్టాక్ వచ్చేసింది రాఖీ మనకు వరలక్ష్మి వ్రతంకి అయితే. చూసుకుంటే ఇప్పుడే స్టాక్ వచ్చింది, దించుతున్నాడు మొత్తము. ఫుల్ స్టాక్ అయితే ఉన్నది. ఫ్యాన్సీ, డైలీ వేరు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసినాయి మనకు. ఫుల్ స్టాక్తో ఉన్నాం రెడీ. మొత్తం 4-5 బేల్స్ వచ్చినాయి. ఒకటి, రెండు, మూడు చేసుకుంటే ఇంకోటి నాలుగు, ఇంకొకటి. ఫుల్ స్టాక్తో రెడీ అయిపోయింది మొత్తము. ఇది మళ్ళీ మీకు ఒక్కొక్కటి పార్సల్ ఓపెన్ చేసుకుంటా చూపిస్తా ఏ స్టాక్ వచ్చింది అనేది. న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. ఫుల్ ట్రెండింగ్లో మనకు ఆరెంజ్ రెడ్ వచ్చినాయి. ఫుల్ ఆరెంజ్ రెడ్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నది, అది కూడా వచ్చేసింది. నేను పార్సల్ అనేది ఓపెన్ చేసి చూపిస్తా, మళ్ళీ వీడియో అది అప్లోడ్ చేస్తా. ఓకే అండి, బాయ్ మరి.